చోదకులకు శిరస్త్రాణం అమలు, జరిమానాలపై ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో ఆసక్తికర చర్చ జరిగింది. helmet లేని వారి నుంచి వెయ్యి రూపాయల జరిమానా వసూలు చేయడం పట్ల ప్రజల్లో అసంతృప్తి ఉందని తెదేపా సభ్యులు తెలిపారు. దీనిపై హోంమంత్రి అనిత సమాధానమిచ్చారు. రెండు వేల ఇరవైలో కేంద్రం చేసిన చట్టం, సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారమే రాష్ట్రంలో జరిమానా వసూలు చేస్తున్నామని తెలిపారు.
కూడా నేను ఎవరో ఫోన్ చేశారు అధ్యక్ష, వేల వేల రూపాయలు మన రవాణా శాఖ మంత్రి గారు వేల ఫైన్లు వేస్తున్నారని చెప్పి ఆయన దృష్టికి ఎవరో మా కార్యకర్తలు ఫోన్ చేయడం అధ్యక్ష. దీన్ని ఇట్లాంటి లేకోకుండా కొంచెం పద్ధతిగా helmet ధరించడం కంపల్సరీ, దాన్ని స్మూత్ గా రన్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.
ఓకే, అంటే రోడ్ యాక్సిడెంట్ లో ఆ డ్రైవర్ లైఫ్ అనేది చాలా వాల్యూ అధ్యక్ష, దాన్ని మనం కాదంటలేదు. మేము కూడా ప్రాక్టికల్ గా helmet లేకపోతే చిన్న చిన్న రోడ్ల మీద ప్రయాణించే వాళ్ళు కూడా కింద పడి తలకు దెబ్బ తగిలి చనిపోయే సంగతి మేము చూసాం. helmet పెట్టొద్దని అసలు ఎక్కడ చెప్పం. వెయ్యి రూపాయలు పెనాల్టీ అంటున్నారు. నేను బెంజ్ సర్కిల్ దగ్గర చాలా సార్లు చూసాం అధ్యక్ష, విజయవాడలో వెహికల్ ఆపి తాళం తీసేసుకుంటారు ఫస్ట్. మేము పోలీస్ డిపార్ట్మెంట్ ని మీ ద్వారా రిక్వెస్ట్ చేసిందంటే హోమ్ మినిస్టర్ గారు ఇవ్వాల్సిన ఇది, is not a criminal, neither he is offender. ఒక క్రిమినల్ ట్రీట్ చేసినట్టు బండి ఆపగానే ఫ్యామిలీతో ఏమన్నా తాళం తీసి జైల్లో పెట్టుకుంటారు, ఎస్ఐ గారిని కలువంటారు, ఆయన పేరు అడిగి వెయ్యి రూపాయలు రాసేస్తారు.
నెంబర్ ట్వంటీ వన్ ఇది ఎప్పుడు ఇచ్చిన జీవో అంటే అధ్యక్ష ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవైలో ఇచ్చిన జీవో అధ్యక్ష. వెయ్యి రూపాయలు ఫైన్ విధించాలి helmet లేకుండా అన్నది. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన యాక్ట్. ఇక్కడ వెయ్యి రూపాయల వరకు అంటే వంద రూపాయల చలనా నుంచి వెయ్యి రూపాయల చలనా వరకు మార్చారు అంటేనే ఎక్కడా కూడా మార్పు రావట్లేదు. ప్రతి తల్లిదండ్రులు, చాలా మంది తల్లిదండ్రులకి ముఖ్యంగా కడుపు కోత మిగిలిపోతుంది. helmet లేకుండా నడపడం వల్ల మనం జాగ్రత్తగా వెళ్ళినా కూడా అవతలోడు జాగ్రత్తగా రాకపోయినా కూడా యాక్సిడెంట్ అయితే అక్కడ చనిపోయే పరిస్థితులు ఉన్నాయి, హెడ్ భూమికి తగిలి చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో వేసిన పరిస్థితి అధ్యక్ష. రెండు వేల ఇరవై ఒకటిలో అధ్యక్ష రెండు వేల ఐదు వందల డెబ్బై ఏడు మంది చనిపోయారు అధ్యక్ష, కేవలం helmet లేకపోవడం వల్ల. ఇక్కడ మీరే ఆలోచించుకోవాలి, ఈ వెయ్యి రూపాయల ఫైన్ అన్నది రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా మొదలు పెట్టలేదు, టు బి ఇంప్లిమెంటెడ్. ఇంకా ఇంప్లిమెంట్ చేయడానికి మేము ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నాం. కానీ కొన్ని చోట్ల పైలట్ ప్రాజెక్ట్ కింద కొంత మూవ్మెంట్ అనేది జరిగింది. మీరు అక్కడ ఉన్న జరిగిన సిచ్యువేషన్ మీరు చెప్తున్నారు, కానీ స్టేట్ మొత్తంలో ఎక్కడ వెయ్యి రూపాయల చలానా అన్నది ఇంకా లేదు, టు బి ఇంప్లిమెంటెడ్. కానీ దీని మీద కూడా అవేర్నెస్ క్రియేట్ చేసిన తర్వాతనే పెట్టాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇంకా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తున్నాం.